Stay updated with Aadhan Morning News. నమస్తే, welcome to Aadhan morning న్యూస్కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. కేబినెట్లో చంద్రబాబు కీలక నిర్ణయం, విద్యుత్ ఛార్జీలు పెరగకూడదని మంత్రులకు ఆదేశం. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సిఎల్పి సమావేశం. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా సాగిన చర్చ. భారతీయులను వెనక్కి పంపిన తీరుపై పార్లమెంట్లో చర్చ, వివరణ ఇచ్చిన విదేశాంగ మంత్రి Jai Shanker. BJP ది సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదం Congress నుండి ఆశించలేం, సభలో ప్రధాని మోదీ సెటైర్లు. ఇక వార్తల్లోకి వెళితే, ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉన్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. కేబినెట్ భేటీ అనంతరం ఆయన కొద్దిసేపు మంత్రులతో మాట్లాడారు. వచ్చే 3 నెలలు జనంలోకి వెళ్లే పథకాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మంత్రులు కీలకంగా వ్యవహరించి ప్రచారం నిర్వహించాలన్నారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభంలోనే తల్లికి వందనం పథకం అమలుపై మంత్రులతో చర్చించారు. ఏప్రిల్లో మత్స్యకార భరోసా ఇవ్వడంపై దృష్టి పెట్టాలని మంత్రులకు సూచించారు. అన్నదాత సుఖీభవకు సంబంధించి విధి విధానాలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు. కేంద్రం ఇచ్చే 6,000 రూపాయలకు రాష్ట్రం మరో 14,000 రూపాయలు కలిపి ఇచ్చే అంశంపై దృష్టి పెట్టాలని చెప్పారు. ఇక కేంద్రంతో పాటు 3 విడతలుగా రాష్ట్రం ఆర్థిక సాయం ఇవ్వాలని యోచిస్తున్నట్లు తెలిపారు. బడులు తెరిచే నాటికి డిఎస్సి పోస్టులు భర్తీ చేయాలని ఆదేశించారు. రానున్న రోజుల్లో విద్యుత్ ఛార్జీలు పెరగడానికి వీల్లేదని సీఎం తేల్చి చెప్పారు. సమగ్ర పవర్ మేనేజ్మెంట్తో రానున్న రోజుల్లో విద్యుత్ ఛార్జీలు వీలైతే తగ్గాలే తప్ప పెరగడానికి వీల్లేదన్నారు. సూర్యఘర్, పీఎం కుసుమ్ పథకాలను వేగవంతం చేసేలా కలెక్టర్లు విద్యుత్ ఎస్ఈలకు ఆదేశాలు ఇవ్వాలన్నారు. విద్యుత్ సంస్కరణల్లో భాగంగా 7.5 లక్షల ఉద్యోగాల హామీని ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని సూచించారు. ఎన్ని కుటుంబాలు అమల్లోకి వచ్చాయో ఎప్పటికప్పుడు పరిశీలించి అందుకు తగ్గట్టుగా ఉద్యోగాల కల్పనపై దృష్టి సారించాలన్నారు. వచ్చే విద్యా సంవత్సరం పాఠశాలల పునః ప్రారంభమయ్యేలోగా డిఎస్సి నియామకాలు పూర్తి చేయాలని సీఎం ఆదేశించారు. నకిలీ రిజిస్ట్రేషన్లను అరికట్టేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం ఆదేశించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా దాదాపు 5.5 గంటల పాటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సిఎల్పి సమావేశం నిర్వహించారు. మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రంలో జరిగిన సమావేశానికి Congress ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలు హాజరయ్యారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర Congress వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. సిఎల్పి సమావేశం ముగిసిన అనంతరం పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మీడియాతో మాట్లాడారు. ఈ భేటీలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎస్సీ వర్గీకరణ, కులగణన సర్వే, బడ్జెట్ అంశాలపై ప్రధానంగా చర్చించామని తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల వ్యూహం, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలపై చర్చించామని, సమావేశంలో ఎమ్మెల్యేలు కూడా వారి అభిప్రాయాలు చెప్పారని అన్నారు. సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించాలని సీఎం సూచించారని చెప్పారు. కులగణనపై విపక్షాలు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయని, విపక్షాల దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని సూచించారన్నారు. ఇక పీసీసీ కార్యవర్గం రూపకల్పనపై సలహాలు తీసుకున్నామని, పార్టీ నిర్మాణం, పథకాల అమలుపై పరిపూర్ణంగా చర్చించామని చెప్పారు. రాష్ట్ర ఆదాయం, అప్పులు, వ్యయంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించామని పేర్కొన్నారు. ఇక ఫిబ్రవరిలో 2 భారీ బహిరంగ సభలు నిర్వహిస్తామని వెల్లడించారు. బహిరంగ సభలకు అధిష్టానం నేతలను ఆహ్వానించేందుకు ఢిల్లీ వెళుతున్నామని అన్నారు. Congress జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఏఐసిసి అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలకు రాష్ట్ర అటవీ, పర్యావరణ, దేవాదాయ శాఖల మంత్రి కొండా సురేఖ లేఖ రాశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలో బీసీ కులగణనను Congress ప్రభుత్వం విజయవంతంగా చేపట్టిందని స్పష్టం చేశారు. ఇందుకోసం రాష్ట్ర Congress వ్యవహారాల incharge Deepa Das Munshi, cabinet sub committee chairman Uttam Kumar Reddy, BC సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, టీపీసీసీ చీఫ్ బొమ్ము మహేష్ కుమార్ గౌడ్ తీవ్రంగా శ్రమించారని వెల్లడించారు. ఈ సర్వే ద్వారా రాష్ట్రంలో బీసీలకు మరింత న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కామారెడ్డి డిక్లరేషన్లో పేర్కొన్న మేరకు ఈ హామీలను Congress ప్రభుత్వం నెరవేర్చిందని పునరుద్ఘాటించారు. ఈ మొత్తం బీసీ సర్వే ప్రక్రియలో పార్టీ, ప్రభుత్వ పరంగా Congress అధినాయకత్వం చాలా సహకరించిందని అన్నారు. అందుకు కృషి చేసిన ఏఐసిసి అగ్రనేతలకు మంత్రి కొండా సురేఖ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు జాతీయ నాయకత్వానికి వేరువేరుగా లేఖలు రాశారు. యూజీసీ నూతన మార్గదర్శకాలపై తమ అభిప్రాయాలను కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు నివేదించినట్లు మాజీ మంత్రి, BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు. ఈ మేరకు ఆయన ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. తమ అభిప్రాయాలను తెలియజేసేందుకు కేంద్ర మంత్రిని కలిసినట్టు చెప్పారు. రాష్ట్ర వర్సిటీల్లో సెర్చ్ కమిటీల బాధ్యతను గవర్నర్కు అప్పగించేలా నిబంధనలు రూపొందించారన్నారు. సమాఖ్య స్ఫూర్తిని దెబ్బతీసేలా కొత్త మార్గదర్శకాలు తీసుకొస్తున్నారని కేటీఆర్ పేర్కొన్నారు. నూతన నిబంధనల వల్ల ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ విద్యార్థులకు నష్టం జరుగుతుందని, గవర్నర్ల ద్వారా వర్సిటీలను కేంద్రం అధీనంలోకి తీసుకోవాలనుకుంటోందని దుయ్యబట్టారు. యూజీసీ నిబంధనల అభ్యంతరాలపై 6 పేజీలతో నివేదిక ఇచ్చామని, సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధంగా నిర్ణయం తీసుకోవద్దని విన్నవించామని చెప్పారు. మరోవైపు NH 365B రహదారిని పొడిగించాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కోరామని కేటీఆర్ తెలిపారు. రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావాలని ప్రజలు కోరుకుంటున్నారని కేటీఆర్ అన్నారు. పార్టీ ఫిరాయించిన నేతలకు సుప్రీంకోర్టు ఆదేశాలతో నోటీసులు జారీ అయ్యాయని, వారిపై అనర్హత వేటు పడాల్సిందేనని అన్నారు.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కొనసాగుతుంది. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ఎన్నికల సంఘం తీయని కబురు చెప్పింది. అమరావతిలో పనులకు అభ్యంతరం లేదని ఈసీ స్పష్టం చేసింది. ఈ మేరకు టెండర్లు పిలుచుకునేందుకు అనుమతి ఇస్తూ సిఆర్డీఏకి లేఖ రాసింది ఈసీ. ఎమ్మెల్సీ ఎన్నికల దృష్ట్యా సిఆర్డీఏ రాసిన లేఖకు స్పందనగా ఈసీ తాజా లేఖ ద్వారా బదులిచ్చింది. ఫిబ్రవరి 27న రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్న సంగతి తెలిసిందే. కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేషన్ స్థానాలకు విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నికలు జరుగుతున్నాయి. వీటికి సంబంధించి ఇటీవల షెడ్యూల్ కూడా విడుదలైంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి ఆధ్వర్యంలోని ఎన్టీఆర్ ట్రస్ట్ నిధుల సేకరణ నిమిత్తం ఫిబ్రవరి 15వ తేదీన భారీ మ్యూజికల్ నైట్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. NTR trust euphoria musical night పేరిట నిర్వహిస్తున్న ఈ సంగీత విభావరికి విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం వేదిక కానుంది. టాలీవుడ్ సంగీత దర్శకుడు తమన్ ఈ కార్యక్రమంలో తన ట్రూప్తో ఆడియన్స్ను ఉర్రూతొలగించనున్నారు. కాగా నారా భువనేశ్వరి ఈ మ్యూజికల్ నైట్ కార్యక్రమం గురించి మాట్లాడారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా టికెట్ కొని ఈ కార్యక్రమానికి రావాల్సిందేనని స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబు కూడా తన సొంత డబ్బుతో టికెట్ కొన్నారని వెల్లడించారు. చంద్రబాబు 6 లక్షల రూపాయలతో టికెట్ కొన్నారని, ఐదుగురికి కలిపి ఒక టేబుల్ బుక్ చేసుకున్నారని భువనేశ్వరి వివరించారు. సాధారణంగా చంద్రబాబు ఖర్చులకు కూడా తానే డబ్బులు ఇస్తుంటారని, అయితే ఈసారి మాత్రం చంద్రబాబు తన సొంత ఖాతాలో నుంచి డబ్బులతో టికెట్ కొన్నారని తెలిపారు. అలాగని చంద్రబాబు వెనక వచ్చే ఆయన పిఏలు కూడా ఫ్రీగా వద్దామనుకుంటే కుదరదని, వారు కూడా ఖచ్చితంగా టికెట్ కొనాల్సిందేనని ఆమె చమత్కరించారు. టికెట్ లేకపోతే మిమ్మల్ని లోపలికి రానివ్వబోనని వాళ్లకు ముందే చెప్పానని కూడా అన్నారు. కేఎల్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ ప్రెసిడెంట్కు హైకోర్టులో స్వల్ప ఊరట లభించింది. కోనేరు సత్యనారాయణపై 2 వారాల పాటు తొందరపాటు చర్యలు తీసుకోవద్దని న్యాయస్థానం ఆదేశించింది. తదుపరి విచారణను హైకోర్టు వచ్చే వారానికి వాయిదా వేసింది. గుంటూరు జిల్లా వడ్డేశ్వరంలోని కేఎల్ విశ్వవిద్యాలయానికి A++ గుర్తింపు పొందేందుకు న్యాక్ బృందానికి లంచాలు ఇచ్చిన ఆ సంస్థ యాజమాన్యం పైన, తీసుకున్న సభ్యులపైన సిబిఐ కేసు నమోదు చేసింది. సిబిఐ మొత్తం 14 మందిని నిందితులుగా చేర్చింది. Koneru Lakshmaiah education foundation president, ఇతర ప్రతినిధులతో పాటు న్యాక్ తనిఖీ బృందంలోని మొత్తం 10 మంది సభ్యులను నిందితులుగా పేర్కొంది. ఇప్పటికే 10 మందిని అరెస్టు చేసింది. కేఎల్యు యాజమాన్య ప్రతినిధులతో పాటు దేశంలోని ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలకు చెందిన ప్రొఫెసర్లు ఇందులో ఉండటం సంచలనం రేపుతోంది. A++ rating కోసం యూనివర్సిటీ యాజమాన్యం నగదు, బంగారం, ల్యాప్టాప్లు, సెల్ ఫోన్ల రూపంలో న్యాక్ బృందానికి లంచాలు ఇచ్చింది. దీనిపై సిబిఐకి ఫిర్యాదు అందడంతో కేసు నమోదు చేసి వెంటనే రంగంలోకి దిగింది. ఆఘమేఘాలపై ఢిల్లీ నుంచి వచ్చిన బృందాలు తనిఖీలు చేపట్టాయి. చెన్నై, బెంగళూరు, విజయవాడ, పాలము, సంబల్పూర్, భోపాల్, బిలాస్పూర్, గౌతమ్ బుద్ధనగర్, న్యూఢిల్లీలోని 20 చోట్ల న్యాక్ బృందం సభ్యులు నివాసాలు, కార్యాలయాల్లో సోదాలు చేశారు. 37 లక్షల రూపాయల నగదు, 6 ల్యాప్టాప్లు, ఒక ఐఫోన్ 16 ప్రో స్వాధీనం చేసుకున్నారు.
తెలంగాణలో ఇంటర్ పరీక్షల హడావుడి ప్రారంభమైంది. ఇప్పటికే ప్రాక్టికల్ ఎగ్జామ్స్ మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో ఇంటర్ బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని ఆదేశించింది. పరీక్షల నిర్వహణలో ఎలాంటి అవకతవకలు జరగకుండా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ప్రాక్టికల్స్ జరుగుతున్న సెంటర్లలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. 417 కాలేజీల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసేందుకు వాటిని అద్దెకు కూడా తీసుకున్నారు. కొన్ని కార్పొరేట్ కాలేజీల్లో ఇప్పటికే కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరాల ఏర్పాటును వ్యతిరేకిస్తున్న కాలేజీలకు పరీక్షా కేంద్రాలు ఇవ్వడం లేదని ప్రభుత్వం కూడా స్పష్టం చేసింది. ఇక 90% సెంటర్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య తెలిపారు. ఎగ్జామ్ సెంటర్లను కమాండ్ కంట్రోల్ సెంటర్కు అనుసంధానం చేస్తున్నామని చెప్పారు. థియరీ ఎగ్జామ్స్లో కూడా సీసీ కెమెరాలు ఉంటాయని తెలిపారు. థియరీ ఎగ్జామ్స్ సమయంలో పేపర్ ఓపెన్ చేసే రూమ్లో, సెంటర్ ఎంట్రన్స్లో, కారిడార్లో, అలాగే గ్రౌండ్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. అమెరికా నుంచి అక్రమ వలసదారుల తరలింపు ప్రక్రియ కొత్తేమీ కాదని భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ పేర్కొన్నారు. తాజాగా అమెరికా 104 మంది భారతీయులను స్వదేశానికి పంపించడంపై కేంద్ర మంత్రి రాజ్యసభలో ప్రకటన చేశారు. వలసదారులకు సంకెళ్లు వేసి పంపిస్తున్నారని విపక్షాలు చేస్తున్న విమర్శలపై స్పందిస్తూ డిపోర్టేషన్ సమయంలో వలసదారుల పట్ల దురుసుగా వ్యవహరించకుండా చేసేందుకు అమెరికాతో సంప్రదింపులు చేస్తున్నామని కూడా అన్నారు. అమెరికాలో ఏళ్ల నుంచి అక్రమ వలసదారుల తరలింపు ప్రక్రియ జరుగుతూనే ఉందని, ఇది ఏ ఒక్క దేశానికి సంబంధించిన విధానం కాదని స్పష్టం చేశారు. అన్ని దేశాల అక్రమ వలసదారులను అమెరికా వెనక్కి పంపిస్తోందని, 2012లో ఈ సంఖ్య 530గా ఉంటే 2019లో 2000కు పైగా ఉందని చెప్పారు. అక్రమ వలసలను అరికట్టేందుకు కఠినంగా వ్యవహరించాలని, తమ దేశస్తులు విదేశాల్లో చట్టవిరుద్ధంగా ఉంటే వారిని స్వదేశాలకు రప్పించడం ఆయా దేశాల బాధ్యత అని జయశంకర్ వివరించారు. అమెరికా నుంచి అక్రమ వలసదారులను స్వదేశానికి పంపించే ప్రక్రియను ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ చూసుకుంటుందని, వలసదారులను ఎయిర్ క్రాఫ్ట్లో తరలించే విధానాన్ని 2012 నుంచి అమలు చేస్తుండగా నిబంధనల ప్రకారం వారిని నిర్బంధిస్తారని అన్నారు. టాయిలెట్లకు వెళ్లే సమయంలో అవసరమైతే వాటిని తొలగిస్తారని, సైనిక ఎయిర్ క్రాఫ్ట్, చార్టెడ్ విమానాలకు ఇది వర్తిస్తోందని పేర్కొన్నారు. ఇందుకు ఎటువంటి మార్పు లేదని, అయితే మహిళలు, చిన్నారులను నిర్బంధించలేదని ఐసీఈ అధికారులు తమకు సమాచారం ఇచ్చారని జయశంకర్ పేర్కొన్నారు. ప్రయాణ సమయంలో వారికి అవసరమైన ఆహారం, అత్యవసర వైద్య సదుపాయాలు సమకూర్చినట్లుగా కూడా వివరించారు. భారతీయులను అమెరికా వెనక్కి పంపించిన విధానాన్ని లేవనెత్తిన విపక్షాల పార్లమెంట్లో నిరసనలు చేపట్టాయి. దీనిపై చర్చ జరపాలని డిమాండ్ చేశాయి. అమెరికా ప్రభుత్వ యంత్రాంగంతో తీసుకుంటున్న దౌత్య చర్యల గురించి వివరించాలని కోరాయి. దీనిపై లోక్సభ స్పీకర్ స్పందిస్తూ ఈ అంశం విదేశాంగ మంత్రిత్వ శాఖకు సంబంధించిందని, కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే దృష్టి సారించిందని అన్నారు. ఇలా ఉభయ సభలను అంతరాయం కలుగుతోందన్న నేపథ్యంలో రాజ్యసభలో కేంద్ర మంత్రి దీనిపై ప్రకటన కూడా చేశారు.
సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే భావనను కాంగ్రెస్ నుంచి ఆశించడం తప్పే అవుతుందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. రాష్ట్రపతి ప్రసంగం స్ఫూర్తిదాయకంగా, ప్రభావవంతంగా ఉందని కొనియాడారు. ఇది మనందరికీ ముందుగా సాగే మార్గాన్ని చూపిస్తుందని పేర్కొన్నారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ సందర్భంగా ప్రధాని మోదీ రాజ్యసభలో ప్రసంగించారు. పేద ప్రజల అభ్యున్నతి కోసమే తమ ప్రభుత్వం కార్యక్రమాలు ఉంటాయని, పదేళ్లుగా సుపరిపాలన అందిస్తున్నామని అన్నారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదంతో ముందుకు వెళుతున్నామని, దీనిని కాంగ్రెస్ నుంచి ఆశించడం పెద్ద తప్పే అవుతుందని అంటూ కాంగ్రెస్కి చురకలు అంటించారు. అది వారి ఆలోచన పరిధిని దాటి ఉంటుందని, వారి పార్టీ మొత్తం ఒక కుటుంబానికి అంకితమైందని ఎద్దేవా చేశారు. నేషన్ ఫస్ట్ అనేది తమ విధానమని, దేశానికి ఎదురయ్యే సమస్యలను తెలివిగా పరిష్కరించాలని అన్నారు. విద్యారంగం అభివృద్ధి దిశగా తమ ప్రభుత్వ పథకాలన్నీ ఉంటాయని ప్రధాని వెల్లడించారు. BJP నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం దేశంలో రాజ్యాంగ విలువలను తుడిచిపెడుతోందని విపక్షాల విమర్శలు గుప్పించగా ప్రధాని ఆ విమర్శలకు కౌంటర్ ఇచ్చారు. రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ను కాంగ్రెస్ ద్వేషించిందన్నారు. ఆయనకు భారతరత్న ఇచ్చేందుకు నిరాకరించిందని కూడా చెప్పారు. కానీ ఇప్పుడు వారు బలవంతంగా జై భీమ్ అని పలుకుతున్నారని ఎద్దేవా చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు మరికొన్ని గంటల్లో వెలువడనున్నాయి. ఇక ఈ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగియగానే ఎగ్జిట్ పోల్స్లో BJPదే గెలుపు అంటూ అన్ని సర్వేలు స్పష్టం చేశాయి. అలాంటి వేళ కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, ఢిల్లీ మాజీ సీఎం షీలా దీక్షిత్ కుమారుడు సందీప్ దీక్షిత్ గురువారం న్యూఢిల్లీలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఫిబ్రవరి 5వ తేదీన జరిగిన న్యూఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ మళ్లీ అధికారాన్ని చేపట్టబోతోందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. ఎగ్జిట్ పోల్స్లో సర్వేలు BJP విజయం సాధిస్తుందని చెబుతున్నప్పటికీ ఢిల్లీలో మాత్రం ఆప్ చాలా బలంగా ఉందన్నారు. అయితే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు ఆప్ను తక్కువ అంచనా వేశాయన్నారు. ఈ ఎగ్జిట్ పోల్స్ సర్వేలను విశ్వసించలేమని చెప్పారు. ఢిల్లీ ప్రజలు సైతం ఆమ్ ఆద్మీ పార్టీ ఇచ్చిన హామీల పట్ల ఆసక్తి కనబరచారని పేర్కొన్నారు. శనివారం ఈ ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయని చెప్పారు. ఇక ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభావం చూపిందన్నారు. అయితే ఈ ఎన్నికల్లో తమ పార్టీ సుమారుగా 17% ఓట్లు సాధించవచ్చని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో పార్టీ బాగా పోరాడిందని చెప్పారు. అయితే ఓటర్లు ఏ మేరకు మద్దతు తెలిపారో ఈ ఎన్నికల ఫలితాల్లో ప్రతిబింబిస్తాయని తెలిపారు. వైమానిక దళానికి చెందిన మిరాజ్ 2000 యుద్ధ విమానం అకస్మాత్తుగా కుప్పకూలింది. ఈ ప్రమాద సమయంలో అందులో పైలట్ సహా మరో వ్యక్తి ఉన్నాడు. మిరాజ్ 2000 సాధారణ శిక్షణ కోసం బయలుదేరిన సమయంలో ఈ ప్రమాదం సంభవించింది. ఈ క్రమంలో సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు, ఆర్మీ బృందాలు వెంటనే ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. అయితే యుద్ధ విమానం కూలిపోవడానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఈ ఘటన మధ్యప్రదేశ్లోని శివపురి జిల్లాలో చోటు చేసుకుంది. విమానం నేలను ఢీకొన్న ముందే పైలట్లు బయటకు దూకేశారని అంటున్నారు. అయితే ప్రమాదంలో వారికి గాయాలు కాగా వారిద్దరిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. సాంకేతిక కారణాల వల్లే విమానం కూలిపోయిందని పలువురు అధికారులు చెబుతున్నారు. సాంకేతిక కారణాల వల్లే విమానం కూలిపోయిందని పలువురు అధికారులు చెబుతున్నారు. ఈ ఘటనపై వైమానిక దళం జిల్లా పరిపాలనా అధికారి ప్రమాద స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. ఆ చుట్టుప్రక్కల ప్రాంతాలను పర్యవేక్షించారు. ఆ ప్రదేశం నుంచి శిథిలాలను తొలగించే పనిని చేపట్టారు. ఈ ప్రమాదం తరువాత వైమానిక దళ అధికారులు మొత్తం ఈ ఘటన గురించి పూర్తి సమాచారాన్ని సేకరిస్తున్నారు. మిరాజ్ 2000 ప్రమాదం వైమానిక దళానికి ఆందోళన కలిగించే విషయమని చెప్పుకొచ్చారు. అయితే ఈ క్రమంలో భారత సైన్యం ఘటనపై విచారణకు ఆదేశించింది. ఢిల్లీలో 70 శాసనసభ స్థానాలకు ఎన్నికలు ముగిశాయి. ఫిబ్రవరి 8వ తేదీన ఓట్ల లెక్కింపు జరగనుంది. పోలింగ్ ముగిసిన కొద్దిసేపటికే పలు సంస్థలు ఢిల్లీ ఫలితాలపై తమ అంచనాలను ప్రకటించాయి. మెజార్టీ సంస్థలు ఢిల్లీ అసెంబ్లీలో మెజారిటీ మార్కును BJP చేరుకుంటుందని వెల్లడించాయి. 2 నుంచి 3 సర్వేలు మాత్రం ఆప్ అధికారానికి అవసరమైన మెజారిటీ సీట్లు సాధిస్తుందని తెలిపింది. అయితే మరోవైపు Congress ఈ ఎన్నికల్లో పెద్ద ప్రభావం చూపలేదని, ఇండిపెండెంట్లు ప్రభావం కనిపించలేదని సర్వే సంస్థలు అంచనా వేశాయి. పోటీ BJP ఆప్ మధ్యనే కొనసాగిందని, అయినప్పటికీ కొన్ని నియోజకవర్గాల్లో Congress పార్టీకి భారీగా ఓట్లు వచ్చే అవకాశం ఉందని సర్వే సంస్థలు తెలిపాయి. ఢిల్లీ ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపారనే విషయం స్పష్టత లేనప్పటికీ మహిళలు ఆప్ వైపు, యువత, మధ్యతరగతి ఉద్యోగులు BJPకి ఓట్లు వేశారనే ప్రచారం జరుగుతోంది. ఉచిత హామీలను అన్ని పార్టీలు ఇవ్వడంలో హామీల ఆధారంగా ప్రజలు ఓట్లు వేయనట్టు తెలుస్తోంది. అయితే ఎవరు అధికారంలోకి వచ్చినా హామీలు అమలు చేస్తారనే ధీమా కొంతమంది ఓటర్లలో కనిపించిందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఢిల్లీ ఎన్నికల ఫలితాల ఎగ్జిట్ పోల్స్ను ఆప్ తోసిపుచ్చింది. ఇవి ఎగ్జిట్ పోల్స్ కాదని, అసలు ఫలితాలు తమకు అనుకూలంగా ఉంటాయని ఆశాభావం వ్యక్తం చేసినప్పటికీ అంతర్గత చర్చల్లో మాత్రం ఈసారి విజయం అంత ఈజీ కాదనే విషయాన్ని ఆప్ నేతలు అంగీకరించినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. గత 2 పర్యాయాల్లో 60కి పైగా సీట్లు సాధించిన ఆప్కు ఈసారి భారీగా సీట్లు తగ్గుతాయని ఆ పార్టీ నేతలు అంచనా వేస్తున్నారు. BJP నుంచి గట్టి పోటీ ఎదురైందని, ఆప్ అవినీతిపై BJP ప్రచారాన్ని కొందరు ప్రజలు విశ్వసించారనే విషయాన్ని ఆప్ నేతలు అంగీకరిస్తున్నట్లు తెలుస్తోంది. అధికారంలోకి రావటం ఈజీ కాదని, వచ్చిన 35 నుంచి 40 సీట్లు మాత్రమే వచ్చే అవకాశం ఉందని ఆప్ నేతలు ఓ అంచనాకు వచ్చినట్టు తెలుస్తోంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు BJP వైపు మొగ్గు చూపారని, Congress BJPకి ఆ ఓట్లు చీలి ఉంటే తమకు కలిసొచ్చేదని, కానీ ప్రభుత్వంపై వ్యతిరేకంగా ఉన్న ఓటర్లు BJP వైపు వెళ్లడం వల్ల నష్టం కలిగించే అవకాశం ఉన్నట్టు ఆప్ నేతలు అంచనా వేస్తున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీని చీల్చేందుకు భారతీయ జనతా పార్టీ ప్రయత్నాలు చేస్తోందని ఆ పార్టీ ఎంపీ సంజయ్ సింగ్ ఆరోపించారు. ఇందుకోసం ఒక్కో ఎమ్మెల్యే అభ్యర్థికి 15 కోట్ల రూపాయల చొప్పున ఆఫర్ చేశారని, ఇప్పటి వరకు 7గురిని సంప్రదించారని ఆరోపించారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగిసిన కొన్ని గంటలకే ఆప్ నేత ఈ ఆరోపణలు చేయడం సెన్సేషన్గా మారింది. మిగతా రాష్ట్రాల్లో మాదిరిగానే ఓట్ల లెక్కింపుకు ముందే BJP ఓటమిని అంగీకరించిందని, ఢిల్లీలోనూ పార్టీలను విచ్ఛిన్నం చేసే రాజకీయాలను మొదలుపెట్టిందని దుయ్యబట్టారు. 7 ఎమ్మెల్యేలకు BJP శ్రేణుల నుంచి ఫోన్ కాల్స్ వచ్చాయని, ఆపును వీడి BJPలో చేరాలని, ఇందుకు ఒక్కొక్కరికి 15 కోట్ల రూపాయలు ఇస్తామని ఆఫర్ చేశారని సంజయ్ సింగ్ ఆరోపించారు. అటువంటి ఫోన్ కాల్స్ను రికార్డ్ చేయాలని, ఒకవేళ నేరుగా భేటీ అయితే సీక్రెట్ కెమెరాలతో వాటిని చిత్రీకరించాలని ఎమ్మెల్యేలకు సూచించామన్నారు. BJP నేతల నుంచి తమ పార్టీ అభ్యర్థులకు ఫోన్ కాల్స్ వచ్చాయని సంజయ్ సింగ్ చెప్పినప్పటికీ ఎవరు చేశారనే విషయాన్ని ఆయన వెల్లడించలేదు. ఇది ఇలా ఉంటే ఫిబ్రవరి 5వ తేదీన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగ్గా 8వ తేదీన ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఎగ్జిట్ పోల్స్ మాత్రం ఈసారి ఢిల్లీ పీఠాన్ని BJP కైవసం చేసుకోనుందని అంచనా వేయడంతో కాషాయ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది. ఉక్రెయిన్పై రష్యా దళాలు మిత్రదేశాల వద్ద తీసుకున్న ఆయుధాలను ఎక్కుపెడుతున్నాయి. తాజాగా ఉత్తర కొరియాకు చెందిన క్షిపణులను ప్రయోగించింది రష్యా సైన్యం. అయితే ఇవి అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాలను ఛేదించడం చూసి సైనిక నిపుణులు ఆశ్చర్యపోతున్నారు. వాస్తవానికి 2023 నుంచి ప్యాంగ్యాంగ్ నుంచి దిగుమతి చేసుకున్న ప్రొజెక్టైల్స్ను వినియోగిస్తోంది రష్యా సైన్యం. కానీ ఇటీవల కాలంలో ఖచ్చితత్వం ఆశ్చర్యకర స్థాయిలో మెరుగుపడిందని ఉక్రెయిన్ మిలిటరీ దళాల అధికారులు కూడా పేర్కొన్నారు. గత కొన్ని వారాల్లో దాదాపు 20 ఉత్తర కొరియా బాలిస్టిక్ క్షిపణులను రష్యా దళాలు ప్రయోగించాయి. అన్నీ 50 నుంచి 100 మీటర్ల లోపే తేడాతో ల్యాండ్ అయ్యాయి. తొలుత ఈ మార్పును గత ఏడాది డిసెంబర్లో గుర్తించారు. ఈ పరిణామాలు కేవలం మాస్కోకే కాదు, ప్యాంగ్యాంగ్ కూడా ప్రయోజనకరంగా ఉన్నాయని చెబుతున్నారు. కిమ్ సేనలు తమ క్షిపణులను సామర్థ్యాన్ని పరీక్షించుకుని మెరుగుపరుచుకోవడానికి ఉక్రెయిన్ను ఓ ప్రయోగశాలగా మార్చుకున్నాయని నిపుణులు అనుమానిస్తున్నారు. దీనిపై సియోల్కు చెందిన ఆసియన్ ఇన్స్టిట్యూట్ ఫర్ పాలసీ స్టడీస్కు చెందిన యాంగ్ యూకే మాట్లాడుతూ ఈ పరిణామాలను దక్షిణ కొరియా, జపాన్, అమెరికాకు ప్రధాన ముప్పుగా పరిణమిస్తాయన్నారు. ఇది కొరియా ద్వీపకల్పం ప్రపంచ సుస్థిరతపై ప్రతికూల ప్రభావం చూపిస్తుందని హెచ్చరించారు. ఉత్తర కొరియా కొన్నాళ్లుగా శరవేగంగా క్షిపణులను అభివృద్ధి చేస్తోంది. ముఖ్యంగా ఇంటర్మీడియట్ రేంజ్ క్షిపణులకు అణు వార్ హెడ్లను అమర్చగలమని ఇటీవల ప్రకటించింది. వాస్తవానికి ఉక్రెయిన్ యుద్ధంలో రష్యాతో జతకట్టక ముందు వరకు కూడా ప్యాంగ్యాంగ్ ఒంటరిగా ఉంది. పెద్దగా ఆయుధ పరీక్షలను కూడా నిర్వహించలేకపోయింది. కానీ రష్యా సౌజన్యంతో ఇప్పుడు క్షిపణుల ఖచ్చితత్వాన్ని గణనీయంగా మెరుగుపరుచుకుంటోంది. పనామా కాలువలో నుంచి అమెరికా ప్రభుత్వ నౌకలు ప్రయాణించే సమయంలో వాటి నుంచి ఎటువంటి ఫీజు వసూలు చేయమని పనామా చెప్పినట్టు అమెరికా ప్రకటించింది. ఆ దేశ విదేశాంగ శాఖ ఎక్స్ వేదికగా ఈ విషయాన్ని పోస్టు చేసింది. కానీ పనామా మాత్రం తాము అలాంటి రాయితీలేమీ ఇవ్వటం లేదంటూ తాజాగా ఒక ప్రకటన విడుదల చేసింది. తాజాగా పనామా కెనాల్ అథారిటీ స్పందిస్తూ టోల్ వ్యవస్థను బలోపేతం చేయడం, మార్పులు వంటివి తమ పరిధిలోకి వస్తాయని, ఇప్పటి వరకు ఎటువంటి సవరణలు చేయలేదని ప్రకటించింది. అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రుబియో ఈ వారం లాటిన్ అమెరికా దేశాల్లో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా కెనాల్పై చైనా నియంత్రణలో తక్షణమే మార్పులు తీసుకురావాలని ఆయన గట్టిగా ఒత్తిడి చేయనున్నారు. అయితే ఆ దేశం చర్యలు తీసుకోకపోతే మాత్రం తాము ఏదో ఒకటి చేయాల్సి ఉంటుందని ఆయన చెబుతున్నారు. ఆయన తాజాగా పనామా అధ్యక్షులు జోస్ రౌలీతో భేటీ అయ్యారు. దాదాపు 51 మైళ్ల పొడవున్న పనామా కెనాల్ అట్లాంటిక్, పసిఫిక్ సముద్రాల మధ్య దూరాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. నవంబర్లో జరిగిన ఎన్నికల్లో విజయం సాధించిన నాటి నుంచి ట్రంప్ పనామా కాలువను తిరిగి స్వాధీనం చేసుకుంటామని హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నారు. ఇందుకోసం సైనిక శక్తిని కూడా వాడే అవకాశం ఉందని ఆయన సంకేతాలు ఇచ్చారు. దీంతో ఒక్కసారిగా పనామా దేశంలో ఆందోళన మొదలైంది. వాస్తవానికి ఈ కాలువను అమెరికా నిర్మించి ఉదారంగా పనామాకు ఇచ్చేసిందని ట్రంప్ పలుమార్లు అసంతృప్తి వ్యక్తం చేశారు.
పౌరులను బందీలుగా చేసుకుని ఇజ్రాయెల్పై సుదీర్ఘకాలంగా పోరాడుతుంది హమాస్ గ్రూప్. తమ చెరలో ఉన్న వారిపై హమాస్ మిలిటెంట్లు పాల్పడిన దారుణాలకు సంబంధించిన కథనాలు అనేకం వెలుగులోకి వచ్చాయి. అయితే తాజాగా మరో సంచలన విషయం బయటపడింది. తన సొంత సభ్యులనే హమాస్ హింసకు గురిచేసి మరణదండను విధించినట్లు తెలుస్తోంది. ఇది కూడా బందీలపై అకృత్యాలకు పాల్పడుతున్నారన్న కారణం వల్లనే తెలుస్తోంది. అయితే ఇజ్రాయెల్ పురుషులపై లైంగిక దాడికి పాల్పడినట్టు గుర్తించిన కొందరు మిలిటెంట్లపై హమాస్ కఠిన చర్యలు తీసుకుంటుందని తెలుస్తోంది. ఆ గ్రూప్ నుంచి బయటకు వచ్చిన రహస్య పత్రాల ద్వారా ఈ విషయం వెల్లడవుతోంది. హమాస్కు చెందిన 94 మంది ఫైటర్స్ ఈ నేరాలకు పాల్పడినట్టు తెలుస్తుంది. వారిపై హోమోసెక్షువాలిటీకి సంబంధించి సంభాషణలు, పరాయి మహిళలతో సన్నిహితంగా మెలగటం, చిన్నారులపై అత్యాచారం, చిత్రహింసలకు గురిచేయటం వంటి ఆరోపణలు వచ్చాయి. గాజాలో హోమోసెక్షువాలిటీ అనేది హమాస్ నిబంధనలకు విరుద్ధం. అలాంటి చర్యలకు పాల్పడిన వారికి జైలు శిక్ష లేదంటే మరణశిక్ష కూడా విధిస్తారు. గాజాను స్వాధీనం చేసుకుని అభివృద్ధి చేస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించడం సర్వత్రా సంచలనం సృష్టించింది. దీనికి తోడు అక్కడి పాలస్తీనా వాసులను శాశ్వతంగా ఇతర ప్రాంతాలకు తరలిస్తామని బాంబు పేల్చారు. దీనిని పలు వర్గాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ముఖ్యంగా మిత్రదేశాలైన సౌదీ, జోర్డాన్లు కూడా దీనిని వ్యతిరేకించాయి. దీంతో అమెరికా ప్రభుత్వం నిర్దిష్ట నివారణ చర్యలు చేపట్టింది. తాజాగా శ్వేతసౌధం ప్రతినిధి కరోలైనా లెవట్టి దీనిపై స్పందిస్తూ ట్రంప్ వ్యాఖ్యల అర్థాన్ని వివరించారు. తాత్కాలికంగా మాత్రమే వారిని ఇతర ప్రాంతాలకు మారుస్తామని చెప్పారు. ట్రంప్ దీనిని చాలా స్పష్టతగా చెప్పారని, పాలస్తీనా శరణార్థులకు ఈ ప్రాంతంలో తమ మిత్రదేశాలైన ఈజిప్ట్, జోర్డాన్లు ఆశ్రయం ఇస్తాయని ఆశిస్తున్నామని చెప్పారు. అప్పుడే వారి ఇళ్లను తాము పునర్నిర్మించగలమని వెల్లడించారు. ఈ విషయంలో ఇప్పటికే అధ్యక్షుడు ఒక స్పష్టతనిచ్చారని, వారికి తాత్కాలికంగా మాత్రమే గాజా నుంచి బయటకు పంపిస్తున్నామని చెప్పారు. ఆ ప్రదేశం మొత్తం శిథిలాల భవనాలతో నిండిపోయిందని, ప్రస్తుతం ఆ దేశంలో మనుషులకు నివాసయోగ్యంగా కాదని పేర్కొన్నారు. ఇలాంటి పరిస్థితిలో వారిని అక్కడే ఉండాలంటం దారుణమని, ఆ సమయంలో అమెరికా దళాలు అక్కడికి వెళ్లకూడదన్న దానికి ట్రంప్ కట్టుబడి లేరని చెప్పారు. తాజాగా పునర్నిర్మాణంలో అమెరికా భాగం కావాలని బలంగా కోరుకుంటున్నానని అన్నారు. ఈ ప్రాంతంలో స్థిరత్వాన్ని కొనసాగించాలనుకుంటున్నారని, అలాగే అమెరికా ప్రజల సొమ్మును కూడా అక్కడ పెట్టుబడిగా పెడతారని చెప్పడం లేదన్నారు. ట్రంప్ ఈ ప్రపంచంలోనే అత్యుత్తమ డీల్ మేకర్ అని, ఈ ప్రాంతంలో తమ భూభాగములతో ఆయన ఓ ఒప్పందం చేసుకుంటారని ఆమె వెల్లడించారు. బందీలు మొత్తాన్ని విడిపించడానికి అమెరికా కట్టుబడి ఉందని ఆమె పునరుద్ఘాటించారు. గాజా నియంత్రణకు మరోసారి హమాస్ చేతికి వెళ్లనీయమని తేల్చి చెప్పారు. ప్రస్తుత తరంలో భారత స్టార్ క్రికెటర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అత్యుత్తమ ఆటగాళ్లుగా కొనసాగుతున్నారన్నారు. 12 ఏళ్ల క్రితం వీరిద్దరూ స్టార్లు కాదని కష్టపడి ఎదిగిన ఈ స్థాయికి చేరుకున్నారని మాజీ క్రికెటర్ సంజయ్ బంగర్ అన్నారు. అయితే రోహిత్, విరాట్కు ప్రతిబింబంగా ప్రస్తుత యువ ఆటగాళ్లలో యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్ కనిపిస్తున్నారని వ్యాఖ్యానించారు. 2013లో విరాట్, రోహిత్ ఏ వయసులో ఉన్నారో యశస్వి, గిల్ ఇప్పుడు అలానే ఉన్నారని చెప్పారు. ప్రస్తుతం యశస్వి ఇంకాస్త చిన్నవాడని, అయితే బ్యాటింగ్ తీరులో మాత్రం వారికి ఏమాత్రం తీసిపోడని అన్నారు. అంతర్జాతీయ క్రికెట్లో అద్భుతమైన కెరియర్ కొనసాగిస్తున్నారని, అందుకే కొత్త తరం భారత క్రికెట్కు యశస్వి, గిల్ స్టార్లు అవుతారని బంగర్ వెల్లడించారు.
ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఆస్ట్రేలియా జట్టుకు వరుస ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. ఇప్పటికే star allrounder Mitchell Marsh, Marcus Stoinis జట్టుకు దూరం అవగా తాజాగా కెప్టెన్ ప్యాట్ కెమిన్స్ కూడా ఈ టోర్నీకి అందుబాటులో ఉండటం లేదు. అతడితో పాటు ఫాస్ట్ బౌలర్ జోష్ హెజల్వుడ్ కూడా దూరమయ్యాడు. ఈ విషయాన్ని క్రికెట్ ఆస్ట్రేలియా గురువారం అధికారికంగా ప్రకటించింది. ఛాంపియన్స్ ట్రోఫీ కోసం ఆస్ట్రేలియా గత నెలలోనే జట్టును ప్రకటించింది. అందులో ఈ నలుగురు ఆటగాళ్ల పేర్లను కూడా ప్రకటించింది. ఇందులో కమిన్స్, హెజల్వుడ్, మార్ష్ గాయాలతో బాధపడుతున్నారు. దురదృష్టవశాత్తు ఛాంపియన్స్ ట్రోఫీ నాటికి వీరంతా గాయాల నుంచి కోలుకునే అవకాశం లేదని cricket Australia chief selector George Bailey వెల్లడించారు. దీంతో ఈ ముగ్గురు టోర్నీకి దూరం అవుతున్నట్టు పేర్కొన్నారు. ఇది బాధాకర పరిణామమే అయినప్పటికీ ఇతర ఆటగాళ్లకు గొప్ప అవకాశం లాంటిదన్నారు. అంతర్జాతీయ టోర్నమెంట్లో తమ ప్రతిభను నిరూపించుకునే సమయం అని బైలీ తెలిపారు. కాగా ఆల్రౌండర్ మార్కస్ స్టైనిస్ ఫిబ్రవరి 6వ తేదీన వన్డేలకు వీడ్కోలు పలికాడు. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీకి అందుబాటులో ఉండడు. ఆసీస్ ప్రకటించిన జట్టులో అతడు సభ్యుడిగా ఉన్నప్పటికీ స్టైనిస్ గురించి బైలీ ఎలాంటి సమాచారం ఇవ్వకపోవడం గమనించదగ్గ విషయం. సిద్ధార్థ హీరోగా శ్రీ గణేష్ దర్శకత్వంలో ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ తెరకెక్కుతోంది. బ్లాక్ బస్టర్ హిట్ మావీరన్ నిర్మాత అరుణ్ విశ్వశాంతి టాకీస్పై తెలుగు, తమిళ్లో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. శరత్ కుమార్, దేవయాని, యోగి బాబు కీలక పాత్రలు పోషిస్తున్నారు. గురువారం ఈ సినిమా ఫస్ట్ లుక్ టైటిల్ టీజర్ని మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ చిత్రానికి 3BHK అనే ఇంట్రెస్టింగ్ టైటిల్ను పెట్టారు. సిద్ధార్థ్, శరత్ కుమార్, దేవయాని బ్యూటిఫుల్ ఫ్యామిలీగా కనిపించిన ఫస్ట్ లుక్ పోస్టర్ పాజిటివ్ వైబ్స్ని క్రియేట్ చేసింది. ఇక ఇది మన ఇంటి కథ. ఈ ఇంట్లోనే చిన్న చిన్న చాలా కథలు ఉన్నాయి. ఇది మసాలా డబ్బా కాదు, అమ్మగారి చిన్న బ్యాంక్. ఇది నాన్నగారి సెంటిమెంట్ బీరువా అంటూ సిద్ధార్థ్ వాయిస్తో మొదలైన టైటిల్ టీజర్ ఫీల్ గుడ్ మూమెంట్స్తో క్యూరియాసిటీని పెంచుతోంది. ఈ చిత్రానికి అమృత్ రామ్నాథ్ మ్యూజిక్ అందిస్తున్నారు. దినేష్ కృష్ణన్ బి, జితిన్ స్టానిసాస్ డిఓపిగా పనిచేస్తున్నారు. ఇక 2025 సమ్మర్లో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. విశ్వక్సేన్ అమ్మాయి అబ్బాయిగా నటించిన చిత్రం లైలా. విశ్వక్ సరసన ఆకాంక్ష శర్మ హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రాన్ని రామ్ నారాయణ దర్శకత్వంలో షైన్ స్క్రీన్స్ బ్యానర్పై సాహు గారపాటి నిర్మించారు. ఈ సినిమాకు సంబంధించి ఇప్పటి వరకు విడుదలైన ప్రమోషనల్ కంటెంట్ మంచి స్పందనను రాబట్టుకోగా గురువారం ఈ చిత్ర థియేట్రికల్ ట్రైలర్ను మేకర్స్ విడుదల చేశారు. ఈ సినిమా ఫిబ్రవరి 14న వ్యాలంటైన్స్ డే స్పెషల్గా ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ చిత్రానికి లియోన్ జేమ్స్ సంగీతాన్ని అందించారు. ఆన్లైన్లో క్రికెట్ బెట్టింగ్తో పాల్పడి అరెస్టైన నీలేష్ చోప్రా అనే వ్యక్తితో తమకు ఎలాంటి సంబంధం లేదని ప్రముఖ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ స్పష్టం చేసింది. తమ సంస్థతో ఆ వ్యక్తి ఎప్పుడూ వర్క్ చేయలేదని పేర్కొంది. ఈ మేరకు నిజానిజాలు తెలుసుకుని కథనాలు ప్రచురించమని కోరింది. ఆన్లైన్ బెట్టింగ్కు పాల్పడుతున్న నీలేష్ చోప్రా అనే వ్యక్తిని ఎస్ఆర్ నగర్ పోలీసులు అరెస్టు చేసిన విషయం తమ దృష్టికి వచ్చిందని వైజయంతి మూవీస్ కార్యాలయంలో అతడు ఎప్పుడూ వర్క్ చేయలేదని చెప్పారు. అతడితో తమకు ఎలాంటి సంబంధం లేదని ఈ మేరకు పోలీసు అధికారులతో తాము చర్చించామని పేర్కొన్నారు. ఏదైనా విషయాన్ని ప్రచురించే ముందు నిజానిజాలు చెక్ చేసుకోవాల్సిందిగా మీడియాను తాము కోరుతున్నామని పేర్కొంటూ తాజాగా ఎక్స్ వేదికగా పోస్టు పెట్టింది సదరు సంస్థ.
ఆ సంస్థకు చెందిన ఉద్యోగి అరెస్ట్ అయినట్టు వార్తలు వచ్చిన క్రమంలో నిర్మాణ సంస్థ తాజాగా ఈ క్లారిటీ ఇచ్చింది. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్పై దాడి కేసులో కీలక పురోగతి కనిపిస్తోంది. దర్యాప్తులో భాగంగా ముంబై పోలీసులు బుధవారం ఐడెంటిఫికేషన్ పెరేడ్ చేపట్టారు. ప్రస్తుతం పోలీసుల కస్టడీలో ఉన్న నిందితుడు మొహమ్మద్ షరీఫుల్ ఇస్లాం షహజాద్ను ఈ కేసులో ప్రత్యక్ష సాక్షులైన సైఫ్ ఇంటి సహాయకులకు చూపించారు. ఆర్డర్ జైల్లో అధికారుల సమక్షంలో జరిగిన ఈ ఐడెంటిఫికేషన్ పెరేడ్లో నిందితుడిని వారు గుర్తించారు. సైఫ్పై దాడి చేసింది అతడేనని తెలిపారు. ఈ మేరకు దాడికి సంబంధించి వివరాలను పోలీసులకు మరోసారి వెల్లడించారు. బాంద్రాలోని సైఫ్ నివాసంలో గురువారం తెల్లవారుజామున 2:30 సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. సైఫ్ అతడి కుటుంబ సభ్యులు నిద్రలో ఉండగా దుండగుడు సైఫ్ చిన్న కుమారుడు జేహ్ గదిలోకి వెళ్లాడు. దుండగుడిని చూసిన జేహ్ కేర్ టేకర్ కేకలు వేయగా సైఫ్ అక్కడికి చేరుకున్న సమయంలో పెనుగులాట జరిగింది. ఈ క్రమంలో సైఫ్ గాయపడ్డాడు. శస్త్రచికిత్స అనంతరం ఆయన ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు మొహమ్మద్ షరీఫుల్ ఇస్లాం షహజాద్ను పోలీసులు అరెస్టు చేశారు. బంగ్లాదేశ్కు చెందిన అతడు అక్రమంగా భారత్లోకి ప్రవేశించాడని, దొంగతనం చేయడానికి సైఫ్ ఇంటికి వెళ్లాడని పోలీసు అధికారులు వెల్లడించారు. అయితే షరీఫుల్ ఇస్లాంను అన్యాయంగా అరెస్టు చేశారని, అతడికి ఈ కేసుతో ఎలాంటి సంబంధం లేదని నిందితుడి కుటుంబ సభ్యులు పేర్కొంటున్నారు. సోషల్ మీడియా పోస్టుల వ్యవహారంలో సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఫిబ్రవరి 7వ తేదీన ప్రకాశం జిల్లా ఒంగోలు పోలీసుల ఎదుట విచారణకు హాజరు కానున్నారు. చంద్రబాబు, ఆయన కుటుంబ సభ్యులు, పవన్ కళ్యాణ్లను కించపరిచేలా పోస్టులు పెట్టారంటూ వర్మపై గత ఏడాది ప్రకాశం జిల్లాలో కేసు నమోదైంది. ఒంగోలు రూరల్ పిఎస్లో నమోదైన ఈ కేసులో ఫిబ్రవరి 7వ తేదీన విచారణకు వస్తున్నారు. వాస్తవానికి ఫిబ్రవరి 4వ తేదీనే విచారణకు రావాలంటూ వర్మకు ఇటీవల పోలీసులు నోటీసులు ఇచ్చారు. అయితే తాను 7వ తేదీన విచారణకు వస్తానని, వెసులుబాటు కల్పించాలని వర్మ పోలీసులకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు విచారణ అధికారిగా ఉన్న సిఐ శ్రీకాంత్కు సమాచారం అందించారు. అధికారుల అనుమతి మేరకు వర్మ శుక్రవారం నాడు ఒంగోలులో విచారణకు హాజరు కానున్నారు. ఇవి morning news. Stay tune to Aadhan.